రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం వీర లోవ డైరీ ఫామ్ నుండి మాట్లాడుతున్నాను. మా డైరీ ఫామ్లో గేదెలు అయితే అమ్మకానికైతే ఉన్నాయండి. మా దగ్గర పాడి గేదెలు తీసుకునే వాళ్ళు మూడు పూటల పాలు లైవ్ మిల్కింగ్ చేసుకుని గేదెలను అయితే కొనుగోలు చేసుకోవచ్చండి. మా దగ్గర ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు దూరం నుంచి వచ్చే వాళ్ళకి మూడు పూటల ఉండడానికి రూము, ఫుడ్, అకామిడేషన్ కూడా మేమే చూసుకుంటాము. మీరు మూడు పూటల పాలు చెక్ చేసుకుని అయితే మా దగ్గర గేదెలను అయితే కొనుగోలు చేసుకోవచ్చు. అలాగే మా డైరీ ఫామ్లో ఐదు గేదెల పైన కొనుగోలు చేసినట్లయితే మేము ట్రాన్స్పోర్ట్ కూడా ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఈ నాలుగు ప్రాంతాలు ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీ ఫ్రీ ఇస్తామండి. అలాగే రెండు లేదా మూడు కొనుగోలు చేస్తున్నట్లయితే ఓన్లీ డీజిల్ నిమిత్తం మీరు పెట్టుకుంటే సరిపోతుంది, మా వెహికల్ని అయితే పంపిస్తాము. ఇది ఈ నాలుగు ప్రాంతాలు ఎక్కడికైనా కూడా డెలివరీ ఇస్తాము. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోస్ మీకు వస్తాయి.